Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. రైలు ఢీకొని ధరూర్ మండలంలో యాభై మేకలు మృతి. వికారాబాద్ జిల్లా nivas news. రైలు ఢీకొని యాభై మేకలు మృతి చెందిన ఈ ఘటన వికారాబాద్ జిల్లా ధరూర్ మండలంలో మంగళవారం సాయంత్రం జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం డీకే తాండాలో గొర్రెల కాపరులు తమ మేకలను మేపటానికి గ్రామ శివార్లోకి వెళ్లారు. మేకలను మేపుతుండగా అడవి పందుల గుంపు రావటంతో అవి బెదిరి రైల్వే ట్రాక్ పైకి వెళ్లాయి. అదే సమయంలో రెండు రైళ్లు రావటంతో మేకలను రైలు ఢీకొట్టడంతో కొన్ని మేకలు ఎగిరి యాభై మీటర్ల దూరంలో పడ్డాయి. ఈ ప్రమాదంలో యాభై మేకలు మృతి చెందాయని గొర్రెల కాపరి తెలిపాడు. మేకలు చనిపోవటంతో తాను జీవనోపాధి కోల్పోయానని గొర్రెల కాపరులు శోకసముద్రంలో మునిగిపోయారు. ప్రభుత్వమే తమని ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ए बाप रे, ए नाली में भी गिरा।
उनको मालिक कौन है? वो कहाँ चला गया?
हम्म बाबा बाबा बाबा।